పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఏపీ హైకోర్టులో భారీ షాక్ తగిలింది. ఆయన కదలికలపై కోర్టు ఆంక్షలు విధించింది. పిన్నెల్లి మాచర్లకు వెళ్లకూడదని, వచ్చే నెల 6వ తేదీ వరకు నియోజకవర్గ కేంద్రంలోనే ఉండాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఫలితాల రోజు మాత్రమే కౌంటింగ్ కేంద్రానికి వెళ్లేందుకు అనుమతి ఇచ్చింది. ఈవీఎం ధ్వంసం కేసుకు సంబంధించి ఎక్కడా ఇంటర్వ్యూలు ఇవ్వకూడదని ఆంక్షలు విధించింది. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఏపీ హైకోర్టులో భారీ షాక్ తగిలింది. ఆయన కదలికలపై కోర్టు ఆంక్షలు విధించింది. పిన్నెల్లి మాచర్లకు వెళ్లకూడదని, వచ్చే నెల 6వ తేదీ వరకు నియోజకవర్గ కేంద్రంలోనే ఉండాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఫలితాల రోజు మాత్రమే కౌంటింగ్ కేంద్రానికి వెళ్లేందుకు అనుమతి ఇచ్చింది. ఈవీఎం ధ్వంసం కేసుకు సంబంధించి ఎక్కడా ఇంటర్వ్యూలు ఇవ్వకూడదని ఆంక్షలు విధించింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి పలు ఆంక్షలు విధించింది కోర్టు, మరి వివరాలేంటి?
Good morning Santoshi. ఏదైతే పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి అయితే మాత్రం మరొక ట్విస్ట్ ఎదురైందని మనం చెప్పాలి. ఎందుకంటే నిన్నటి వరకు ఆయన మాచర్ల నియోజకవర్గంలో అడుగు పెడుతున్నారు, ఇక అజ్ఞాతం వీడి అంటూ అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన కార్యకర్తలు, నేతలు అయితే మాత్రం boss is back, boss is lion మళ్ళీ వస్తున్నాడు అంటూ కూడా సోషల్ మీడియాలో పోస్టులు చేసినటువంటి పరిస్థితి కూడా చూసాం. చూసినటువంటి నేపథ్యంలోనే తిరిగి మరలా నిన్న సాయంత్రం జరిగినటువంటి పిటిషన్ లో కొన్ని కీలక అంశాలు కూడా పొందుపరిచినట్టుగా కూడా న్యాయమూర్తి అయితే మాత్రం తెలియజేశారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏదైతే మాచర్ల వెళ్ళకూడదని, అదేవిధంగా పార్లమెంటు కేంద్రాల్లోనే ఉండాలంటూ కూడా ఇప్పటికీ ఒక హుకుం జారీ చేసినటువంటి పరిస్థితి కూడా కనిపించింది. అందులో భాగంగా ఆయన ఏదైతే జూన్ 5వ తేదీన ఉదయం 10 గంటల వరకు కూడా ఆయన్ని అరెస్ట్ చేయొద్దని చెప్పి న్యాయమూర్తి చెప్పినటువంటి నేపథ్యంలో ఆయన 6వ తేదీ తిరిగి మరలా High Court కు విచారణ రావాలంటూ కూడా ఆదేశించింది. ఈ నేపథ్యంలోనే కౌంటింగ్ కేంద్రానికి మాత్రమే Pinnelli Ramakrishna Reddy వెళ్ళాలి అని చెప్పి కూడా అనుమతించింది. మాచర్ల పట్టణంలో అయితే మాత్రం అడుగు పెట్టకూడదంటూ కూడా ఒక హుకుం జారీ చేసినటువంటి పరిస్థితి కూడా కనిపించింది. ఈ నేపథ్యంలోనే Pinnelli Ramakrishna Reddy ఈ కేసుకు సంబంధించిన విషయంలో కూడా ఎక్కడ ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ మీడియాతో కానీ మాట్లాడకూడదు, అదేవిధంగా ఎలాంటి ఇంటర్వ్యూ కూడా ఇవ్వద్దంటూ కూడా ఆదేశించినటువంటి పరిస్థితి కూడా కనిపించింది. మరి ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం అసలు పిన్నెల్లి ఎక్కడున్నారనే దాని మీద ఇప్పటి వరకు అయితే మాత్రం ఒక క్లారిటీ అయితే రాలేదు. పిన్నెల్లి నిన్న సాయంత్రం మాచర్ల పట్టణంలో మాచర్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆఫీస్ కి వస్తున్నారు అనేటువంటి ఒక సమాచారంతో కూడా కొంత హడావుడి వాతావరణం కనిపించినప్పటికీ కూడా Pinnelli Ramakrishna Reddy అయితే మాత్రం ప్రస్తుతం అజ్ఞాతం వేయలేదని తెలుస్తా ఉంది. డైరెక్ట్ గా ఆయన ఏదైతే జూన్ 4వ తేదీ జరిగిపోయే కౌంటింగ్ ప్రక్రియలో పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రంగా కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. అక్కడికి డైరెక్ట్ గా చేరుకుంటారని చెప్పి కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలోనే మరి పిన్నెల్లి ప్రస్తుతం అజ్ఞాతం వేడతారా, లేదంటే నా జూన్ 4వ తేదీన డైరెక్ట్ గా కౌంటింగ్ హాల్ దగ్గరికి వస్తారా అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగానే కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో అయితే మాత్రం ప్రస్తుతం ఈ ఉత్తర్వులపై కూడా కొంత కీలకమైనటువంటి ఉత్కంఠ వాతావరణం అయితే మాత్రం కనిపిస్తా ఉంది ఆంధ్రప్రదేశ్ లో. Santoshi.
Right Pavan, thank you.